బాలు అయితే లేచి చూస్తూ ఉంటాడు. అల్లుడు గారు కాఫీ తేవాలా అని అడుగుతూ ఉంటుంది మీనా వాళ్ళమ్మ. మీనా ఏది అని చెప్పి బాలు అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి వాళ్ళ అమ్మ షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. అదేంటండి మీనా అని అడిగితే షాక్ అయ్యి అలా చూస్తున్నారు. నేను మిమ్మల్ని మీనా అడిగాను అని అంటే మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది అని అయితే అంటూ ఉంటుంది. అలా అనేసరికి ఒకసారిగా బాలు షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. వాళ్ళ తమ్ముడు కూడా అలా చూస్తూ ఉంటాడు. ఏంటి బావా అని అయితే అంటూ ఉంటాడు. అదేంటిది నేను ఎక్కడ ఉంటే అది అక్కడికి వెళ్ళింది. రాత్రి ఏదో ఒక మాట అన్నాను, ఆ మాటకే మా ఇంటికి వెళ్ళిపోవాలా? దానికి అంత పొగరేటి, పువ్వులు తేడానికి వెళ్ళింది అనుకుంటున్నాను నేను ఇంకా అని చెప్పి బాలు అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి లేదు బాబు అని అయితే అంటూ ఉంటుంది. అయినా ఏదో ఒక మాట అనేసరికి అంత దినిగా ఇదైపోవాలా అని చెప్పి బాలు అయితే దాని మీనాని తిడుతూ ఉంటాడు. అయినా మీరేం తను వెళ్తుంటే మీరేం చేశారండి? మీరు అడ్డడం తెలీదా అని చెప్పి బాలు అయితే వాళ్ళ అమ్మకి అంటూ ఉంటాడు. అలా అనేసి మీనా దగ్గరికి వస్తూ ఉంటాడు. వచ్చి నేను మీ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే నువ్వెందుకు ఇక్కడికి వచ్చేసావు అని చెప్పి అంటూ ఉంటాడు. నా బతుకు ఇక్కడ బంగారు జీవితం అని మా అమ్మాయికి చెప్పాను కదా, అది అబద్ధమని మా అమ్మాయిలకి తెలిసిపోయింది. దినదిన గండంలా గడుపుతున్నానని మా అమ్మలకి పూర్తిగా అర్థమయ్యింది. అందుకే అక్కడ ఉండలేక వాళ్ళ మొఖాలు చూడలేక సిగ్గుకి ఇక్కడికి వచ్చేసాను అని చెప్పి మీనా అయితే బాలుతో అంటూ ఉంటుంది. ఏంటి నిన్ను ఎక్కువ చేసుకుంటున్నావు? నేను మీ నాన్న చెప్తేనే, మా నాన్న తీసుకురమ్మంటేనే వచ్చాను. నువ్వు చేసిన తప్పులకి నిన్ను క్షమించడం నాది తప్పు. నిన్ను ఇంటికి తీసుకురా వస్తాను అనుకుంటున్నావా? మా నాన్న వల్లే తీసుకొచ్చానని వాళ్ళిద్దరూ గొడవ పడుతూ ఉంటే అక్కడికి వాళ్ళ బామ్మ వచ్చి అలా చూస్తూ ఉంటుంది. అలా చూడగానే బాలు ఒకసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతూ ఉంటాడు.